హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు వచ్చేస్తున్నాయి అనమాట. ఈ రేషన్ కార్డుల విషయంలో భారీగా మార్పులు కూడా చోటు చేసుకుంటున్నాయండి. మరి ఆ మార్పులు ఏంటి, రేషన్ కార్డులకి మనం అప్లై చేసుకోవాలంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఈ కొత్త రేషన్ కార్డులు మనకి రావాలంటే కనుక మనం ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి, మరి దీన్ని మళ్ళీ మరి వెరిఫికేషన్ అనేది చేసి పాత కార్డులు మళ్ళీ తీసేయడం అలాంటి విషయాలు ఏమైనా జరుగుతాయా అన్న దాని గురించి డీటెయిల్గా ఈరోజు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులు త్వరలోనే జారీ కాబోతున్నాయండి. ముఖ్యంగా కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. గత ప్రభుత్వం నుంచి కూడా ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలందరూ ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వంలో కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీ కానీ జారీ చేయడం కానీ జరగలేదు. మరి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కుటుంబ ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అర్హత గల వారందరికీ కూడా కొత్తగా రేషన్ కార్డ్స్ ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. కాకపోతే మరి ఇంతవరకు మరి మనకి కొత్త రేషన్ కార్డుల పైన ఇంకా క్లారిటీ అయితే రాలేదనమాట. మరి మనకి బడ్జెట్లో జరిగిన సమావేశాల్లో మరి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది మార్చిలోనే మొదలు పెడతాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. అంతేకాదండి, ఈ యొక్క రేషన్ కార్డు అనేది స్మార్ట్ కార్డుతో డిజైన్ చేశామని కూడా చెప్పడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెళ్ళైన వారు, కొత్త దంపతులు, లేకపోతే మా రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవాల్సిన వారు రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏపీ పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. క్యూఆర్ కోడ్తో కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పి చెప్పారనమాట. ఇప్పటికే ఈకేవైసీ ప్రక్రియ అనేది కొనసాగుతోంది. ఈ నెలాఖరులోపు దీన్ని పూర్తి చేసి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నట్లు మంత్రి ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఈసారి రేషన్ దుకాణాలను మినీ మార్ట్లుగా మార్చే ప్రణాళికను కూడా ప్రభుత్వం సిద్ధం చేస్తోందండి. ఇందుకోసం ప్రత్యేకమైన విధానాన్ని రూపొందిస్తున్నారు. రేషన్ షాపుల్లో నిత్యావసర వస్తువులు, మంచి నాణ్యత గల ఉత్పత్తులు అందుబాటులోకి తెచ్చే విధంగా ఈ మార్పులు జరగనున్నాయి. అంటే మన రేషన్ దుకాణాలని ఒక మినీ మార్ట్లాగా మార్చేసి దాంట్లో మనకి ఇప్పటి వరకు రేషన్లో ఓన్లీ బియ్యము, పంచదార, అప్పుడప్పుడు కందిపప్పు మాత్రమే ఇస్తున్నారు కదండి. ఇప్పుడు అలా కాకుండా అన్ని రకాల నిత్యావసర వస్తువులు డైరెక్ట్గా ఆ రైతుల దగ్గర నుంచి కొని వాటిని డైరెక్ట్గా మార్టుల్లో పెట్టి మరి పేదలకి, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అతి తక్కువ ధరలకి, మినిమం ధరలకి ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది. ఇది చాలా మంచి వార్త అని చెప్పుకోవచ్చు అండి. నిజంగా మనకి ఇలాగా మినీ మార్ట్ లాగా, సూపర్ మార్కెట్ లాగా రేషన్ దుకాణాలను మార్చితే కనుక ప్రతి పేదవాడికి కూడా మరి మంచి తక్కువ ధరలోకి నాణ్యమైన ఆహార పదార్థాలు అయితే దొరకడం అయితే జరుగుతుందన్నమాట. రేషన్ వ్యవస్థలో కీలక మార్పులు తేవాలని చెప్పి కూటమి ప్రభుత్వం అలాగే మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిపైన పూర్తి దిశగా పూర్తిగా దీన్ని అప్లై చేయాలని చెప్పే విధంగా చర్చలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. గత ప్రభుత్వం హయాంలో ఎండియు వాహనాల ద్వారా రేషన్ బియ్యం అనేది అక్రమ రవాణా జరిగినట్లు ఆరోపణలు అయితే ఉన్నాయండి. ఈ వ్యవహారంపై సిట్ దర్యాప్తు అయితే కొనసాగుతోంది. అక్రమ రవాణాలో భాగమైన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తున్నట్లు మంత్రి తెలపడం జరిగిందనమాట. ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేసిన వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన స్పష్టం చేశారండి. దీంతో పాటుగా ఈ కొత్త మార్పులతో లక్షలాది మందికి న్యాయం జరగనుంది. క్యూఆర్ కోడ్తో కూడిన రేషన్ కార్డులు, నూతన మినీ మార్ట్ల ఏర్పాటు, అక్రమ రవాణాలపై కఠిన చర్యలు తీసుకోవడం వంటి కీలక నిర్ణయాలతో రేషన్ వ్యవస్థ మరింత పారదర్శకంగా మారిపోతుంది. దీంతో పాటు కూడా ప్రతి పేదవాడికి కూడా ఈ యొక్క రేషన్ కార్డుల ద్వారా న్యాయం జరిగే అవకాశం కూడా బాగా కనపడుతుంది. కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు ప్రక్రియ, అవసరమైన డాక్యుమెంట్లు, అర్హతలు, ఇతర వివరాలను కూడా అధికారికంగా ప్రకటించబోతున్నారండి. రేషన్ కార్డు అప్డేట్ కోసం అధికారిక వెబ్సైట్ను కూడా రెడీ చేయబోతున్నారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క మార్చి నెలలోనే కీలక అప్డేట్ అయితే రాబోతోందండి. మరి పాత రేషన్ కార్డులు తీసేసి వాటి ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తాము అని చెప్పి చెప్పడం కూడా జరిగిందనమాట. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే కీలక నిర్ణయాలు కూడా తీసేసుకుందండి. కాబట్టి మనకి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ కూడా జరగబోతుందన్నమాట. ఈ కొత్త రేషన్ కార్డులు మీకు ఎలా కావాలంటే, ఎలా వస్తాయి అంటే కనుక కొత్త రేషన్ కార్డుల కోసం మీరు ఎక్కడికి వెళ్ళవలసిన పని లేదండి. మీ ఇంటి వద్దకే వచ్చి ఈ రేషన్ కార్డులు అనేవి పంపిణీ చేస్తారన్నమాట. మనకి సచివాలయ ఉద్యోగస్తులు ఉంటారు కదా, వారు ఆల్రెడీ ఇప్పుడు పాత రేషన్ కార్డులు ఎవరైతే వాడుతున్నారో వారందరికీ తీసేసి పాత రేషన్ కార్డుల ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. ఈ రేషన్ కార్డు పైన క్యూఆర్ కోడ్తో ఉంటుందండి. క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే కుటుంబ సభ్యుల యొక్క వివరాలు, సమాచారం కూడా దాంట్లో డిజిటలైజేషన్ చేసి ఉంటుందన్నమాట. ఈ కార్డు పైన ఉన్న ఈ క్యూఆర్ కోడ్ అనేది మనకి పోకుండా మనం చాలా జాగ్రత్తగా ఈ కొత్త రేషన్ కార్డు అనేది జాగ్రత్త పెట్టుకోవాలండి. కాబట్టి ప్రతి ఇంటింటికి వచ్చి రేషన్ కార్డు అయితే ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. సచివాలయ ఉద్యోగస్తులే మీ ఇంటి వద్దకు వచ్చి మీకు ఈ కొత్త రేషన్ కార్డు అనేది ఇవ్వడం అనేది జరుగుతుందండి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడవలసిన పని లేదు. మీరు రేషన్ కార్డు కోసం ఎక్కడికి వెళ్ళవలసిన పని లేదు. దీంతో పాటుగా కొత్తగా రేషన్ కార్డు కోసం ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారందరికీ కూడా పాత రేషన్ కార్డు ప్లేస్లో కొత్త రేషన్ కార్డు ఎలా ఇస్తున్నారో వారందరికీ కూడా అలాంటి రేషన్ కార్డే కూడా ఇస్తారనమాట. కొత్తగా రేషన్ కార్డు కోసం అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, 2 పాస్పోర్ట్ సైజ్ photos తోటి మీ యొక్క రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవచ్చండి.
కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కొత్త రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయండి. దీనికి సంబంధించిన శుభవార్త అనమాట ఇది. కాబట్టి మార్చి నెల నుంచి కూడా క్యూఆర్ కోడ్ ఫీచర్తో కూడిన స్మార్ట్ రేషన్ కార్డులను ప్రజలకు అందించబోతున్నారు. ఈ కార్డులు క్రెడిట్ కార్డు డిజైన్లో ఉండి డిజిటల్ లావాదేవీలు కూడా చేయడానికి అనువుగా ఉంటాయని చెప్పి దీనిపైన మరిన్ని మార్పులు చేర్పులు కూడా తీసుకురావాలని చెప్పి నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. రేషన్ కార్డు అంటే ఇదివరకు రేషన్ కార్డు కాదనమాట. దాన్ని పూర్తిగా మార్చేసి స్మార్ట్ రేషన్ కార్డు లాగా తీసుకురావాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇది చాలా గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చండి. దీనివల్ల ఆ రేషన్ కార్డు పైన ఉన్న క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేయడం వల్ల మన కుటుంబ సభ్యుల వివరాలన్నీ ఆ రేషన్ కార్డులో పొందుపరిచి ఉంటాయి. కాబట్టి మన ప్రతి రేషన్ కార్డులో ఎంతమంది మనుషులు ఉంటే, ఎంతమంది పిల్లలు, పెద్దలు పెద్దలు కలిపి ఎంతమంది ఉంటే అంతమంది సమాచారం కూడా అక్కడ వస్తుందండి. దీనివల్ల ఎలాంటి అవకతవకలు లేకుండా రేషన్ అనేది కరెక్ట్ టైంకి పంపిణీ చేయడం కూడా జరుగుతుందన్నమాట. ఇదండి వాళ్ళ వీడియో. కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.